ఒకసారి చూడొచ్చు విజువల్స్లో చాలా క్లారిటీగా కనబడుతుంది.
ఎవరేం రాలేదు సార్, ఇదైతే మొత్తం మునిగిపోయింది లోపలికి, మొత్తం వాటర్ వచ్చేసినాయి. అది ఫుల్ అయిపోయి కాసి ఇట్లా లోపలికి వచ్చేసినాయి. మూడు నాలుగు గంటల వరకు నిద్ర లేదు సార్ మాకు.
ప్రస్తుతం మనం అల్లం తోట ఉన్నటువంటి ఏదైతే నాలా వద్దనైతే మనం ఉన్నాం, ఒకసారి చూడొచ్చు విజువల్స్లో చాలా క్లారిటీగా కనబడుతుంది. ఇటువైపు ఏమో అంటే వెళ్ళాల్సినటువంటి అంటే వాటర్ అయితే మీదికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితుల్లో పూర్తి మొత్తంలో పెద్దగా ఉంది. కాకపోతే అటువైపుగా చాలా చిన్నగా ఇరుకుగా ఉండడం వల్ల ఏదైతే వాటర్ ఫ్లోటింగ్ మొత్తం అటు వెళ్ళాల్సింది కాస్త హుస్సేన్ సాగర్కి సంబంధించి వరద తాకిడితో రివర్స్ పంపింగ్ జరిగి పూర్తి మొత్తంలో రివర్స్లో నీరు రావడం ద్వారా ఈ ఖాళీ మొత్తం కూడా పూర్తి మొత్తంలో మొత్తం అంటే ముంపు ప్రాంతం అవ్వడం, మరో పక్క కూడా వాటర్ ఫ్లాటింగ్ అంతా కూడా రివర్స్ రావడం వల్ల ఖాళీ మొత్తం కూడా పూర్తి మొత్తంలో కూడా నిండి వాటర్తో నిండిపెట్టినటువంటి పరిస్థితి నిన్న రాత్రి వరకు. ఈరోజు హైడ్రా అధికారులు పూర్తి మొత్తంలో ఇక్కడ ఏదైతే సిబ్బందితోటి పర్యవేక్షించి ఇక్కడ ఉన్నటువంటి వాటర్ నిల్వలను కూడా తరలి అంటే ఇక్కడ నుంచి వేరే వైపు కూడా మోటార్ల సహాయంతో వేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి నీరు ఇప్పుడిప్పుడే కాస్త వెళ్ళేటువంటి అంటే పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. పూర్తి మొత్తంలో చూడొచ్చు చాలా చోట్ల నుంచి కూడా చెత్త చెదారం కూడా ఇక్కడికి కొట్టుకువచ్చినటువంటి పరిస్థితులు ఇక్కడ కనబడతా ఉన్నాయి. చాలా వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు అయితే వాపోతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు అందుబాటులో ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నిన్న ఎలాంటి ఇబ్బందులకు వీళ్ళు గురయ్యారనే అంశాల గురించి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిన్న రాత్రి వరద వచ్చింది, ఎట్లా ఉండే పరిస్థితులు, అధికారులు వచ్చిరా, ఎట్లా ఉండే సిచ్యువేషన్?
ఎవరేం రాలేదు సార్, ఇదైతే మొత్తం మునిగిపోయింది లోపలికి, మొత్తం వాటర్ వచ్చేసినాయి. అది ఫుల్ అయిపోయి కాసి ఇట్లా లోపలికి వచ్చేసినాయి. మూడు నాలుగు గంటల వరకు నిద్ర లేదు సార్ మాకు.
నైట్ మూడు నాలుగు పవర్ ఉండే రాత్రి కరెంట్ ఉందా?
లేదు సార్. కరెంట్ ఉంది సార్.
కరెంట్ ఉంది.
ఉంది.
అంటే రాత్రి మునిగినప్పుడు ఎక్కడ ఉంటుండే మీరు? ఇంట్లోనే ఉన్నారా బయటికి ఏమన్నా వెళ్ళారా?
ఇంట్లోనే ఉన్నాం సార్, ఇంట్లోనే ఉన్నాం.
ఇంట్లోనే ఉన్నారు.
క్లీన్ చేసుకొని మళ్ళీ లోపల ఉన్నాం, ఇంట్లోనే ఉన్నాం.
ఇంట్లోనే క్లీన్ చేసుకొని ఏ టైంకి వెళ్ళింది ఫ్లడ్ అంతా?
మొత్తం
ఈ ఫ్లడ్ అంతా ఏ టైంలో వెళ్ళింది?
ఒకటిన్నర లోపల రెండు గంటల లోపల అయిపోయింది, క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయిందా? అంటే ఇంట్లో ఏమన్నా సామాన్లు ఏమన్నా ఖరాబ్ అయిన సిచ్యువేషన్స్ ఏమన్నా?
మొత్తం బియ్యము అవి ఖరాబ్ అయినాయి సార్. అన్ని సామాన్లు పైన పెట్టుకొని పైన ఇక్కడ బయట నించొని పని చేసుకున్నాం సార్ మేము.
అధికారులు ఎవరన్నా వచ్చి సర్వే చేసుకొని వెళ్ళి వరద ఆ ఏరియాలో వరద వచ్చినట్టు?
ఎవరైతే రాలేదు సార్.
ఎవరు రాలే. ఇంతకుముందు ఎప్పుడన్నా ఇట్లా అయిందా ఈ వరదలు రావడం, మునగడం?
ఇప్పుడు రెండు ఇప్పుడు రెండు సార్లు అయింది సార్. ఇంతకుముందు కూడా అట్లే వచ్చింది.
ఎప్పుడు వచ్చింది?
ఇంతకుముందు అంటే మొన్ననే రీసెంట్గా ఒక వారం అయింది, రెండు సార్లు వచ్చింది ఇప్పటికైతే.
వారంలో రెండు సార్లు వచ్చి ఇప్పటి వరకు అధికారులు ఇక్కడికి వచ్చి మరి సర్వే చేసి ఆదుకుంటామని చెప్పడం అలాంటివి ఏమైనా చేసిర్రా?
ఎవరేం రాలేదు సార్, ఎవరైతే రాలే,
జిహెచ్ఎంసీ అధికారులు కానీ మరోపక్క మేయరు లేకపోతే కార్పొరేటర్ ఎవరన్నా ఇక్కడికి వచ్చి చూసిర్రా?
ఎవరైతే రాలేదు సార్, ఎవరైతే ఎవరైతే రాలేదు. మేము ఇక్కడే చాలా మంది కూడా లోపల ఉన్నారు, కానీ అక్కడ మునిగిపోయింది. వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు నిన్న, వరదలు వచ్చినాక ఊరికి వెళ్ళిపోయేసారు.
అంటే వర్షాకాలం ఇంకా చాలా రోజులు ఉన్నది, మరి మళ్ళీ పరిస్థితులు ఇట్లనే వస్తే ఎట్లా ఉంటుంది మీ సిచ్యువేషన్?
ఏం చేస్తారు సార్, ఇంకా చూడాలా, లేదంటే ఇంకా ఎక్కడ పైన ఇక్కడే ఉండాలా సార్, అంతే సార్. ఇంక
ఇండ్లు రెంట్ ఉంటున్నారా మీ సొంత ఇల్లేనా?
Rent sir, rent Rent మూడు వేల ఐదు వందలు సార్.
rent. ఎంత రెంట్? ఎంత? మూడు వేల ఐదు వందలు రెంట్ కట్టి ఉంటున్నారు.
అవును సార్,
మీ ఓనర్ కన్నా చెప్పిరా ఇట్లా వరదలు వస్తున్నాయి ఇక్కడ?
చెప్పినాను సార్, చెప్పినాక ఏం చేస్తాం అంటే.
మొత్తానికైతే ఇక్కడ చూడొచ్చు, వీళ్ళ ఇండ్లకు సంబంధించి కూడా పూర్తి మొత్తంలో ఈ ఏరియా వరకు కూడా వాటర్ ఫ్లట్టింగ్ రావడంతో ఇండ్లలో కూడా సుమారు మూడు గంటలు అంటే ఉదయం మూడు గంటల వరకు కూడా నిద్ర లేకుండా అట్లనే బిక్కు బిక్కుమంటూ కూడా ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి అంటూ కూడా ఇందులో ఉన్నటువంటి నివాసితులు చెప్తున్నారు. మరో పక్క చూసుకుంటే ఇంట్లో ఉన్నటువంటి బియ్యం కూడా పూర్తి మొత్తంలో కూడా తడిచిపోయి పనికి రాకుండా అయిపోయినాయి అంటూ కూడా ఏదైతే మరి బాధితులు మొరపెట్టుకున్నటువంటి పరిస్థితి మనం చాలా క్లారిటీగా చూడొచ్చు. ఇరుకిరుకులో ఉన్నటువంటి ఇండ్లలో ఉన్నటువంటి వాళ్ళు పూర్తి మొత్తంలో వాళ్ళకి సంబంధించి ఫర్నిచర్ కూడా చాలా వరకు కూడా మొత్తం తడిచిపోయినటువంటి పరిస్థితి, ఇప్పటికి కూడా ఇంకా ఎండలేనటువంటి సిచ్యువేషన్స్ ఇక్కడ మనకు స్వయంగా నేరుగా కనబడుతున్నటువంటి తరుణం మనం చూడొచ్చు. ఇండ్లలో ఉన్నటువంటి చాలామంది ఇండ్లలో అంటే ఈ ఏరియాలో ఉన్నటువంటి చాలామంది ఇండ్లలో కూడా వాళ్ళకి సంబంధించి ఎలక్ట్రికల్ ఏదైతే ఎక్విప్మెంట్ ఉంటుందో, టీవీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు, అదేవిధంగా ఫ్యాన్లు కావచ్చు, పూర్తి మొత్తంలో ఏదైతే కంప్లీట్గా వరదలు రావడంతో ఇండ్లలో మొత్తం పూర్తి మొత్తంలో కూడా వరదమయం అయిపోయి ఇండ్లలో ఉన్నటువంటి ఫర్నిచర్ పూర్తి మొత్తంలో కూడా ఖరాబ్ అయిపోయినటువంటి పరిస్థితి. చాలా వరకు కూడా సుమారు ఈ ఏరియాలో రెండు వందల మంది కుటుంబాలు కూడా నివసిస్తుంటారు. పూర్తి మొత్తంలో కూడా నిన్న రాత్రి కురిసినటువంటి వర్షానికి పూర్తి మొత్తంలో కూడా నష్టపోయినటువంటి సిచ్యువేషన్స్ ఇక్కడైతే మనకు కనబడుతున్నాయి. చాలా వరకు బైకులు కూడా ఇక్కడ ఏదైతే ధ్వంసమైనట్టు కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఒక ఇంట్లో కనుక మనం పరిశీలిస్తే పూర్తి మొత్తంలో కూడా ఇప్పటికి కూడా నీళ్లు అందులోనే నిలిచిపోయినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూనే ఉన్నాం. ఆ ఇంటికి సంబంధించిన పిల్లలతో పాటు ఇతర కుటుంబ సభ్యులు కూడా పూర్తి మొత్తంలో దాంట్లో ఇంట్లో నిలిచిపోయినటువంటి వాటర్ను బయటికి పారబోసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంట్లో కూడా పూర్తి మొత్తంలో వాళ్ళకి సంబంధించిన దుస్తులు కావచ్చు, వంట సామాగ్రి కావచ్చు, ఇతర సామాగ్రి కావచ్చు, పూర్తి మొత్తంలో ధ్వంసమైందని కూడా ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం వీళ్ళతోటి కూడా. చాలా వరకు కూడా ఇంట్లో కూడా చాలా వరకు కూడా మరి ఏదైతే నీళ్లు వెళ్ళినటువంటి పరిస్థితి అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా ఆ ఇండ్లలో ఉన్నటువంటి వాటర్ను కూడా బయట పోసే ప్రయత్నం చేస్తున్నారు.
కిరాయికున్నోళ్ళు మనం ఏడు చెప్తాం చెప్పండి? మా వర్షం వచ్చిందానికి మనం ఏడు చేస్తాం? వాన ఏడు చేస్తాం? ఆరు లోటొడ్డు నీరు వెళ్ళిపోయింది.
వెళ్ళిపోచ్చి మరి మరి బట్టలు తడిచిపోయినాయి, రైస్ తడిచిపోయింది.
ఉమ్. ఉమ్.
పిల్లలకి అన్నాలు లేక ఇటు నుంచి వాళ్ళు వీళ్ళు అడిగి వడ్డించాను.
ఉమ్.
మనకి మేమేం బాధపడతాం. ఇగో ఈ నీళ్ళు తోడుకుంటాం, మళ్ళీ వర్షం వస్తుంది, అప్పుడు ఏం చేస్తాం మరి?
ఉమ్. ఉమ్.
అది వస్తూనే ఉంటాయి, మేము తోడుతూనే ఉంటాం.
ఎంత ఎత్తు వరకు వచ్చినాయి నీళ్లు నిన్న రాత్రి కురిసినటువంటి వర్షానికి?
రాత్రి వచ్చిన మార్పు నుంచి ఇదిగో ఇంత ఎంత హైట్ ఎంత ఎంతవరకు వచ్చింది చూడండి.
ఉమ్. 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 అంత ఎత్తు నీళ్ళు వచ్చినప్పుడు మీరు ఎక్కడ పోయి ఉన్నారు? ఎందుకంటే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
ఆ పిల్లల భుజం మీద వేసుకు ఇక్కడ నిల్చున్నాం.
ఉమ్.
ఎవరు అపార్ట్మెంట్లకి వెళ్తే ఎవరు ఊరుకుంటారు చెప్పండి?
ఆ. అంటే మీద ఎత్తుకొని నిల్చొని ఉన్నారు రాత్రంతా.
ఎత్తుకొని నిల్చో నిల్చుని ఉన్నాం.
ఉమ్.
పిల్లలకే అన్నాలు లేవు, మాకు అన్నాలు లేవు, నిద్ర లేదు.
ఆ. ఆ.
మేము ఏదో దేశాల నుంచి దాన్ని బతకడానికి వచ్చాం.
ఉమ్.
దేవుడు చేసింది మామే చేస్తాం చెప్పండి.
ఉమ్. ఎ- ఎ- ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు నుంచి వచ్చి ఇక్కడ మీరు జీవనం కొనసాగిస్తున్నారు?
మా విజ విజయనగరం విశాఖ విజయ ఆ ఏరియా నుంచి వచ్చాం.
ఇది రెంట్ ఉంటున్నారా?
రెంట్కే ఉంటాను.
ఎంత కడుతున్నారు రెంట్?
మూడు వేలు మూడు వేలు పెడతాను.
మూడు వేలు కడుతున్నారు.
మూడు వేలు కరెంటు బిల్లు ఐదు వందలు, మళ్ళీ నల్ల బిల్లు అడుగుతాండ్రు.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ అయితే మా మా జీవితాన్ని జీవపరత మేము వచ్చాం. కానీ ఎవరు లేని అనగల చెప్పండి?
ఉమ్. ఉమ్.
వానరని అంతమా?
ఉమ్.
వాన వర్షం పడమండ ఆయనకి డబ్బు ఉంటే ఆయన ఎప్పుడు మీద కట్టుకుంటే ఈ గుంతలోనే ఎందుకు గుంతడు?
ఉమ్.
మేము కూడా ఆలోచించాలా, ఆలోచన ఆలోచించాలి. కాకపోతే ఇంకా పెద్ద రెంట్లకి వెళ్ళి మీదకి వెళ్ళి రెంట్ రెంట్లకి వెళ్ళి అయితే ఐదు వేలు, ఇరవై పదివేలు, పన్నెండు వేలు, ఎనిమిది వేలు, ఏడు వేలు అవుతాయి.
ఉమ్.
ఇక్కడైతే కాకపోతే మూడు వేలును కరెంటు బిల్లు మూడు మూడు వేల ఒక ఐదు వందలకి అవుతా.
ఇప్పుడు వర్షం వస్తుందని మీకు తెలుసా? వర్షం వస్తే ఇదంతా నిండుతాను మీకు ఐడియా ఉందా?
తెలుసు.
ఉమ్.
వర్షాలు వస్తే మేము పదిహేను సంవత్సరాలు పెట్టి ఉన్నాం ఇక్కడ.
ఇక్కడ. ఉమ్.
ఇంతకుముందు ఒకసారి వచ్చింది, ఇంత ఇంతవరకు వచ్చింది.
ఉమ్.
అప్పుడు బియ్యం ధాన్యం బియ్యం అన్నీ తడిచిపోవడం, బట్టలు తడిచిపోవడం, టీవీలు తడిచిపోయి ఏవో అన్నీ సరుకులు అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఆ ట్రిప్ మట్టు మాత్రం అతను అతను ఎవరో వైఎస్ఆర్ ఉన్నప్పుడు మొత్తం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అప్పుడు మట్టు మాత్రం మనిషికి మనిషికి పదిహేను వేలు ఇచ్చి వెళ్ళిపోంటారు అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏమో ఎవరు ఉదయం నుంచి ఇదే మా పని చేయకంటే ఇదే పని, ఎవరో ఒకరు వస్తుంటారు, అడుగుతుంటారు, చెప్తుంటారు, వెళ్ళిపోతుంటారు, అంతే మిగిలింది.
ఉమ్. అంటే ఎత్తులో ఉన్న వైపు వెళ్ళి కిరాయి ఉంటే అయిపోతుండే కదా, ఈ వంపులో ఉండే కంటే.
ము కరెక్టే.
ఉమ్.
మా చేసే కూలి ఎంత, మా పెట్టుబడి పెట్టే విషయం
ఉమ్. ఉమ్.
ఉండదు.
ఉమ్.
తరువాత పిల్లల్ని చూసుకోవాలి.
ఉమ్.
లోపల లోపల అయితే పిల్లలు ఆడుకోవడానికి గట్రా ఉండదు.
ఉమ్.
స్కూల్కి వెళ్ స్కూల్కి వెళ్తేకి చిన్నోళ్ళు మా పద్ది నాకు నోరు తిరగ కాళ్ళు చెయ్యి రాదండి.
ఉమ్. ఓకే. పిల్లలు పిల్లలు స్కూల్కి వెళ్తుంటారా?
స్కూల్కి స్కూల్కి వెళ్తాండ్రు.
ఉమ్.
ఇక ఇదే పని.
ఉమ్. అంటే నీళ్ళు ఎత్తడానికి రోజు ఇంటి దగ్గర ఉండి నీళ్ళు ఎత్తుతున్నారా?
మరి అది కాదు, మూడు రోజులు సెలవులు కదా, సెలవులు ఈ మూడు రోజులును
ఉమ్, సెలవులు. ఓకే.
సెలవు వల్ల ఇంటికాడ ఉండిపోయి
ఇంటికాడ ఉంటాండ్రు.
ఉమ్.
ఇంటికాడ పిల్లలు
ఆ ఎత్తులోకి వెళ్ళాలంటే ఎనిమిది వేలు తొమ్మిది వేలు అంటే నెల నెలకైతే మేము ఎక్కడ తెచ్చుకోవాలి?
అంత స్తోమత లేదనుకుంటా మీకు.
తినడానికి స్తోమ స్తోమత లేదు.
ఉమ్.
కూలి చేసుకుంటే వద్దు, లేకపోతే లేదు.
మేము ఎంత తెచ్చుకు
మరి నిన్న అంత పెద్ద ఎత్తున వరద వచ్చింది కదా, మున్సి అంటే మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎవరన్నా జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని మందలిచ్చే ప్రయత్నం చేసిర్రా?
ఎవరు పట్టించుకోలేదు
ఎవరు వస్తారండి?
ఉమ్.
ఎక్కడున్నామో తెలీదు.
ఉమ్.
ఆ మందలించే పద్ధతి ప మందలించి రాళ్ళు ఇక్కడ చిన్న గృహం ఉంది, లేకపోతే మేము లెక్క నిలబడి వాళ్ళు అక్కడ ఉండండి, అన్నోళ్ళు ఎవరు అంతా చెప్పండి.
ఉమ్.
ఎంత వాన వచ్చినా
అంటే ఇంత ఇబ్బందులు పడుకుంటా రాత్రంతా గడిపిరు కదా, అధికారులుగా ఎవరన్నా వచ్చి మరి మీకు ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, అన్నం ఉన్నదా లేదా అని ఎవరన్నా అడిగిర్రా?
ఎవరు అడగలేదు.
మూడు రోజులు బట్టి నాలుగు రోజులు బట్టి తుఫాను వస్తుంది వచ్చిందే, అవులైన ఒక బిర్యానీ ప్యాకెట్ తెచ్చి ఇచ్చారా?
ఉమ్. ఉమ్.
ఇంకా చూపెడతామండి.
ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే అధికారులు ఎవరన్నా వరదలు వచ్చేటట్టున్నాయి దిగువ భాగం ఖచ్చితంగా మీరు ఇక్కడ నుంచి షిఫ్ట్ కాండి అని ఎవరన్నా చెప్పిర్రా?
వా
లేనిది ఎందుకండి నేను
ఉమ్.
మీద మేము కర్రలు కట్టెలు
ఏటి లేదు.
ఉమ్.
తెచ్చుకొని వంట వండుకొని
ఆ కట్టెలు తెచ్చుకొని వంటలు వండుకుంటున్నాక బయటికి అయితే వంగాదండి.
ఉమ్.
అవి అగ్గి పెట్టుకుని పొయ్యిలు కూడా తడిసిపోయి మొత్తం వండుకోవడానికి అవ్వకుండా పిల్లలు పస్తులతో ఉంటున్నాము.
ఉమ్. ఉమ్.
ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. మమ్మల్ని ఎవరు మేము అడగలేదు ఎవరిని. ఎవరైనా పోనీ వస్తారో అనుకుంటే ఎవరు కూడా
నాయన ఎవరు
ఉమ్.
రావట్లేదు.
పట్టించుకోలేంటే ఏడు చెప్తారా?
అంటే ఇది డౌన్ ప్లేస్, అంటే చాలా వరకు లోతట్టు ప్రాంతం కదా, అధికారులు వచ్చి ఇక్కడ నుంచి ఏమన్నా మీరు ఖాళీ చేయండి, వేరే ప్లేస్లోకి వెళ్ళండి, ఇక్కడ మొత్తం నీళ్ళు వచ్చే అవకాశాలు ఉంటాయని మీకేమైనా చెప్పడం సూచించడం ఏమైనా చేసిర్రా?
లోతట్టు ప్లేస్ వచ్చి ఎవరు చెప్పలేదు మాకు ఇప్పటికొచ్చి.
ఉమ్.
ఇప్పుడు మేము ఇక్కడ ఉంటున్నాం కానీ ఎవరైనా మమ్మల్ని పట్టించుకోలేదు, మాకు ఎవరు చెప్పట్లేదు.
ఉమ్.
అదిగని కట్లు ఉన్నా బియ్యం తడిసిపోయాయి, బట్టలు తడిసిపోయాయి.
ఉమ్.
ఇక్కడ ఉన్నామంటే ఉన్నాం తప్పించి మాకు ఏం అసలు లాభం ఏం లేదు. అలాగనే కూలి చేసుకుందుకు వద్దు, లేకపోతే లేదు.
ఉమ్.
ఈ పూట పనికి వెళ్ళామనుకో రూపాయి రెండు వస్తుంది. ఆ పనికి వెళ్ళకపోతే ఆకలితో ఉండడమే.
ఎంత సంపాదిస్తారు రోజు?
ఏమొస్తుంది నాకు ఐదు వందలు ఆరు వందలు వస్తుంది పనికి పోతే.
ఉమ్.
పని అయిపోయిందానికి ఆ రోజు ఆ పిల్లం పిల్లలతో ఇంట్లోన ఒక వీళ్ళు ముగ్గురు, మేము ఒక పిల్లలతో నలుగురు, మేము అక్కడక్కడ నలుగురు, సుమారు ఒక ఇరవై మంది దగ్గర ఉంటాము ఇలాగ ఈ ఈ ప్లేస్లోన.
ఎంతమంది ఉంటారు ఇంట్లో? ఉమ్. ఈ ప్లేస్లో పిల్లలు ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
ఇక్కడ ఎనిమిది
పిల్లలు ఐదుగురు పిల్లలు ఉన్నారు.
పిల్లలు ఐదుగురు.
ఐదుగురు పిల్లలు. రాత్రంతా పాపం భయపడుకుంటూనే ఉన్నారు.
భయపడుకుని ఆకలితోటి ఇంత నీరు ఇంత నీరు వస్తే ఆ నీటిలో అలాగ వాళ్ళు ఎత్తుకొని నిద్ర లేకుండా అలాగే ఉన్నాము.
ఆ. ఉమ్. రైట్. మొత్తానికైతే ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే రాత్రంతా కూడా బిక్కు బిక్కుమంట, అంటే సుమారు నడుము లోతు వరకు కూడా నీళ్ళు వచ్చినాయి. ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలు దాంట్లో మునిగిపోయేటువంటి పరిస్థితి నెలకొంది. సో మేము అంతా కూడా మా భుజాల మీద పట్టుకొని నిల్చొని ఆ నీళ్ళలో ఉన్నటువంటి పరిస్థితి అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి బాధితులు చెప్తున్నారు. మనం చూడొచ్చు ఇప్పటికీ అంటే వరద సమయం అయిపోయి పన్నెండు గంటలు అవుతున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి నీటి ఫ్లాటింగ్ ఇంకా వెళ్ళలేదంటే మనం అర్థం చేసుకోవచ్చు ఏ మేరకు రాత్రి వర్షం కురిసింది అనేటువంటి పరిస్థితులు కూడా మనకు అర్థమవుతున్నాయి. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, హైడ్రా అధికారులు కావచ్చు, ఇతర వాతావరణ శాఖ డిపార్ట్మెంట్ కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, ఇప్పటి వరకు మాకు వరద వస్తుంది, ఇంత నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరు కూడా మమ్మల్ని సూచించలేదు, మమ్మల్ని ఎవరు కూడా హెచ్చరించలేదు అంటూ కూడా మరి బాధితులు చెప్తున్నారు. ప్రభుత్వం కూడా వీళ్ళ పట్ల చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చాలా పెద్ద ఎత్తున కూడా ప్రమాదాలు కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంటాయి. ఎందుకంటే మనం గతంలో చూసినాం, ఖమ్మం సంబంధించిన వాగులు కావచ్చు, అదేవిధంగా ఇతర మహబూబాద్ సంబంధించిన వాగులు పొర్లి పొంగినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉండే, ఆ రోజు ఎంత వరకు నష్టం, ఆస్తి నష్టం జరిగింది, ఎంతవరకు ప్రాణ నష్టం జరిగింది అనేది స్వయంగా చూసినాం. కాబట్టి ప్రభుత్వం అయినా ఇప్పటికైనా ఏదో పక్కనే ఉన్నటువంటి జిల్లాలలో కాకుండా హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి ప్రాంతాలు కూడా చాలా వరకు కూడా ఇబ్బందులు నెలకొంటున్నారు. మనం ఒకసారి ఇంట్లలో ఉన్నటువంటి పరిస్థితులు చూద్దాం. ఇంట్లో ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్ కూడా పూర్తి మొత్తంలో కూడా తడిచిపోయి ముద్దైనటువంటి పరిస్థితులు మనకి ఇక్కడ చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. వీళ్ళ ఫర్నిచర్ కూడా పూర్తి మొత్తంలో కూడా ధ్వంసం అయిపోయినట్టు కూడా మనం అర్థం చేసుకోవచ్చు. కనీసం మేము అంత ఇబ్బందిలో ఉండి రాత్రి అంతవరకు కూడా ఏదైతే నడుంలోతు నీళ్ళలో ఉండి కూడా మా పిల్లల్ని కాపాడుకుంటే ఏ అధికారి కూడా ఇప్పటి వరకు కూడా వచ్చి మాకు ఆర్థిక సహాయం చేయలేదు, కనీసం తిన్నరా అని అడిగిన వాళ్ళు కూడా లేరంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే బాధితులు చెప్తున్నారో. మరోపక్క మా ఇండ్లలో ఉన్నటువంటి ఫుడ్ మొత్తం కూడా ఖరాబ్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇంట్లో ఉన్నటువంటి ఏదైతే ధాన్యం ఉందో అదంతా కూడా పూర్తి మొత్తంలో కూడా వర్షంలో తడిసి ముద్ద అయిపోయింది. ఇక మాకు తినడానికి కూడా తిండి లేదు. కనీసం మేము పనిచేస్తే రోజుకు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు సంపాదిస్తాం, అంతకంటే ఎక్కువ సంపాదించలేము. మేము ఎక్కడైనా కిరాయి ఇదిగాక ఇంకెక్కడైనా పోయి కిరాయి ఉందామన్నా కూడా మా ఆర్థిక స్తోమత సరిపోదు. వేలకు వేల ఉన్నటువంటి కిరాయిలు మేము కట్టలేము కనుకే ఈ దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి ప్లేస్లో ఉన్నామండి. ఇక్కడ ఉన్నటువంటి బాధితులు స్వయంగా చెప్తున్నారు. సో ప్రభుత్వం ఇప్పటికైనా కూడా వీళ్ళ పట్ల ఆలోచించి వీళ్ళకి ఎలాంటి ఏదైతే వెసులుబాటు కల్పిస్తే బాగుంటుంది, వీళ్ళని ఎలాంటి ప్రదేశాలకు తరలిస్తే బాగుంటుంది, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, నాలా వ్యవస్థ కావచ్చు, ఏ విధంగా చేస్తే ఇక్కడ ఉన్నటువంటి దిగువ ప్రాంతాలు జలమయం నుంచి తప్పించుకునే పరిస్థితులు ఉంటాయని కూడా ఒకసారి ప్రభుత్వం మళ్ళీ రివ్యూ చేసుకుని అధికారులను పంపించి సర్వే చేస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. మరిన్ని రానున్న రోజులు కూడా పెద్ద ఎత్తున కూడా వరదలు రాబోతున్నాయి. సో దాంట్లో నుంచి కూడా వీళ్ళు తట్టుకునేటువంటి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వరదలు రాకుండా కొంతవరకు అయితే మంచి జరిగేటువంటి పరిస్థితులు ఉంటే ఇక్కడ ఉన్నటువంటి బాధితులకు కూడా విముక్తి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి సాధించి వెంటనే వీళ్ళకి సంబంధించి ఏదైతే ఆ తక్షణమే ఆర్థిక సహాయం అందించడం, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఒకసారి గమనించి వీళ్ళని వేరే ప్రాంతాలకు తరలిస్తే బాగుంటుందా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళని ఇంకా మరి డబుల్ బెడ్రూమ్ కేటాయిస్తే బాగుంటుంది, అంశాల గురించి ఒకసారి క్లారిటీగా ఆలోచించి వీళ్ళ మీద కొద్దిగా చిత్తశుద్ధితో ఆలోచిస్తే ప్రభుత్వం కూడా మరి వీళ్ళ గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఏమైనా ఉంది. అల్లం తోటలో ఉన్నాం, చూడొచ్చు విజువల్స్. పూర్తి మొత్తం మొత్తంలో కూడా రోడ్లన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి. నిన్న కురిసినటువంటి వర్షం నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా నీళ్లు కూడా ఎక్కడికక్కడనే నిలిచిపోవడంతో హైడ్రా అధికారులతో పాటు సిబ్బంది కూడా ఇక్కడ చేరుకుని పూర్తి మొత్తంలో నీటి నిల్వలను కూడా పంపించే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూడొచ్చు విజువల్స్లో ఏదైతే ఆ అల్లం తోటకు సంబంధించి విధుల్లో కూడా పూర్తి మొత్తంలో నిల్వలు ఎక్కడ నీళ్ళ నిల్వ ఎక్కడికక్కడనే నిలిచిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి వరద నేపథ్యంలో బండ్లు కూడా వీళ్ళకి సంబంధించిన ఏదైతే ద్విచక్ర వాహనాలు కావచ్చు, ఇతర సామాగ్రి కావచ్చు, పూర్తి మొత్తంలో ధ్వంసమైన వాహనాలు కూడా పూర్తి మొత్తంలో ఇక్కడ నుంచి కొట్టుకుపోయినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం విజువల్స్ చూడొచ్చు. సుమారు ఇప్పుడు అంటే నిన్న కురిసినటువంటి వాన నేపథ్యంలో ఈ రోజు వరకు ఇప్పటికీ పదకొండు గంటల ప్రాంతం అవుతుంది. ఇప్పటికి కూడా మోకాళ్ళలోతు నీళ్లు అయితే ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ అయితే చూడొచ్చు. పూర్తి మొత్తంలో కూడా రోడ్లు కూడా జల దిగ్బంధం కూడా అయిపోయినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఇండ్లలో కూడా పూర్తి మొత్తంలో కూడా బురద నీరు కూడా వెళ్ళి ఏదైతే ఇండ్లలో ఉన్నటువంటి వారు కూడా తీవ్ర ఇబ్బందులు నెలకొన్నట్టు కూడా పరిస్థితులు ఇక్కడ కనబడుతున్నాయి. చాలా వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యర్థాలను కూడా పూర్తి మొత్తంలో తొలగించలేకపోతున్నారు. ఏదైతే ఇదే విధి కాకుండా పక్కనే ఉన్నటువంటి విధిలో కూడా పూర్తి మొత్తంలో నీళ్లు నిలిచిపోయినటువంటి పరిస్థితి నెలకొంది. మనం పక్కనే చూడొచ్చు ద్విచక్ర వాహనాలు కూడా పూర్తి మొత్తంలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి మనం ఇక్కడ విజువల్స్లో చాలా క్లారిటీగా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ పక్కనే చూస్తే ఆ ద్విచక్ర వాహనాలు, అక్కడ ఒక ద్విచక్ర వాహనం, మరి ఇంకొకటి చూసుకుంటే అక్కడ కూడా ద్విచక్ర వాహనం ఏదైతే వరదల తాకిడికి కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి నీటి నిల్వలను కూడా పూర్తి మొత్తంలో మోటార్ల ద్వారా మరి ఏదైతే పక్కనే ఉన్నటువంటి నాళాల ద్వారా పంపించే ప్రయత్నం ఏదైతే హైడ్రా సిబ్బంది కూడా చేస్తున్నటువంటి తరుణం ఇక్కడ మనకు కనబడుతుంది. పూర్తి మొత్తంలో వరద తాకిడి ఏదైతే హుస్సేన్ హుస్సేన్ సాగర్ సంబంధించి వరద తాకిడి ఎక్కువ అవ్వడంతో అటు ఉన్నటువంటి ఫ్లడ్ అంతా ఈ వంపు ప్రాంతంలోకి రావడం వల్ల పూర్తి మొత్తంలో కూడా ఈ వా ఈ ఏదైతే ప్రాంతం కూడా జల దిగ్బంధం అయిపోయినటువంటి పరిస్థితి నాకు కనిపించిందంటూ స్థానికులు వాపోతున్నారు. పూర్తి మొత్తంలో కూడా చాలా వరకు కూడా సామాగ్రి కూడా ధ్వంసమైనట్టు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నివాసితులు చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. చాలా క్లారిటీగా అబ్జర్వ్ చేయొచ్చు. పూర్తి మొత్తంలో కూడా ఈ ఉన్నటువంటి ఏదైతే వ్యర్థ పదార్థాలు కూడా ఇళ్లలోకి వెళ్ళడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు కూడా చాలా వాపోతున్నటువంటి పరిస్థితి. ఇళ్లలోకి వ్యర్థ పదార్థాలు వెళ్ళి చాలా ఇబ్బందులకు గురైన రాత్రంతా కూడా బిక్కు బిక్కుమంటువంటి ఇండ్లలో కూర్చున్నటువంటి పరిస్థితి ఉన్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు చెప్తున్నారు. చాలా ఇండ్లలో కూడా ఏదైతే నడుము ఎత్తు వరకు కూడా నీళ్లు వెళ్ళినటువంటి పరిస్థితి కూడా నెలకొందంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు తెలుపుతున్నటువంటి సిచ్యువేషన్. మనం కొంతమంది ఏదైతే నివాసితులతో నివాసితులతోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చాలా వరకు కూడా ఇక్కడ ఫ్లడ్స్ రావడం వల్ల ఇండ్లలోకి బురద నీళ్లు వెళ్ళి అవన్నీ ఇప్పుడిప్పుడే క్లీన్ చేసుకున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూడవచ్చు. హైదరాబాద్ నగర వ్యాప్తంగా చాలా చోట్లలో కూడా ఇప్పటి వరకు కూడా ఎలా అలర్ట్ కూడా ప్రభుత్వం కావచ్చు, వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అయినా కూడా అకస్మాత్తుగా వర్షం రావడంతో పెద్ద ఎత్తున కూడా ఏదైతే వరద రావడంతో ఇక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తి మొత్తంలో జలాశయంగా మారినటువంటి పరిస్థితులు ఇక్కడ మనం చూడొచ్చు.